అత్త టేబుల్ దగ్గర కూర్చుని ఒకటే ఆలోచిస్తోంది, ఈ కోడలి అడ్డు ఎలా తొలగించుకోవాలా అని. అక్కడే కొంచెం దూరంలో వంటింట్లో కూర్చుని ఉల్లిపాయలు కట్ చేస్తున్న కోడలు కూడా తన అత్తని ఎలా అడ్డు తొలగించుకోవాలా అని ఆలోచిస్తుంది. కోడలు మళ్ళీ ఒకసారి అత్తకి విషం పెట్టి చంపాలని ప్లాన్ చేస్తుంది. అలాగే అత్త దగ్గరికి వెళ్లి అంటుంది, అత్తమ్మా, ఓ అత్తమ్మా, నేను మీకోసం చాలా కష్టపడి ఈ ఆవకాయ పెట్టాను. మీరు తప్పకుండా తినాలి. నన్ను మీ కోడలుగా కాకపోతే కూతురు అనుకుని దీన్ని తప్పకుండా తినండి. కాని మనసులో మాత్రం, ఒక్కసారి తినవే రాక్షసి, అప్పుడిక నేను నీ కోడల్ని కాను, నేను నీకు కూతుర్ని కాను, ఇక నువ్వు నాకు అత్తవు కూడా అవ్వవు.
ఆ కోడలా, ఎందుకు తిన్ను?
కాని మనసులో మాత్రం,
అసలేం జరుగుతోంది? ఈ పాము నా మీద ఉన్నట్టుండి ఇంత ప్రేమ ఒలకబోస్తోంది. ఇవాల్టి దాకా కనీసం విషం కూడా ప్రేమగా పెట్టలేదు. అలాంటిది ఇవాళ నా ఫేవరెట్ ఆవకాయ నాకు పెడుతోంది. తప్పకుండా ఏదో వెధవ పని చేసింది.
తినండి అత్తమ్మా. అత్తమ్మా, ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు?
వెయిట్ నేను కదా చేస్తున్నాను. ఒక్కసారి నువ్వు ఈ ఆవకాయ తిని చచ్చిపోతే, నీ శవం పోతే హాయిగా ఇంటి మీద నేనే రాజ్యమేలొచ్చు, కేవలం నేనే. కోడలా, నాకు కొంచెం కడుపులో బాలేదు, నువ్విక్కడ పెట్టి వెళ్ళు, నేను తర్వాత తింటానులే. ఇప్పుడే నీ పని చెప్తాను. ఇంత ప్రేమ వలకబోస్తున్నావు, ఇంత నాటకాలు ఆడుతున్నావు. ముందు ఈ ఆవకాయని పరీక్షించి చూసి ఆ తర్వాతే నేను దీన్ని తింటాను.
సరే అత్తమ్మా, నేను దీన్ని ఇక్కడే పెట్టి వెళ్తున్నాను. దీన్ని ఎలాగైనా తిను, ఇప్పుడు కాకపోతే కాసేపు తర్వాతైనా సరే. ఇన్నాళ్ళు నీ చావు కోసం ఎదురు చూశాను, ఇంకాసేపు ఎదురు చూడలేనా ఏంటి?
నువ్వు ఈ ఆవకాయని తినగానే నాకు నీ నుంచి విముక్తి దొరుకుతుంది.
కోడలు ఆవకాయని టేబుల్ మీదే పెట్టి వెళ్లిపోతుంది. కోడలు పెట్టిన ఆవకాయని పరీక్షించడానికి అత్త ఆ ఆవకాయని తీసుకెళ్లి బయట రోడ్డు మీద ఒక ముక్కని విసిరేస్తుంది. ఒక పిల్లి పరిగెట్టుకుంటూ వచ్చి ఆ ఆవకాయ ముక్కని తీసుకుని పారిపోతుంది. ఆ పిల్లి ఆ ముక్కని తిని కాస్త దూరం వెళ్తుందో లేదో అక్కడే పడిపోతుంది. పడి చనిపోతుంది. అత్త ఇదంతా చూసి షాక్ అయిపోతుంది. వెంటనే తనకి అర్థమైపోతుంది, కోడలు తన కోసమే ఈ విషాన్ని తయారు చేసి పెట్టింది అని. ఇక అత్త కోడల నుండి ప్రతీకారం తీర్చుకోవడానికి మళ్ళీ ఇంట్లోకొచ్చి తన కోడల్ని పిలుస్తుంది.
కోడలా, ప్రియమైన కోడలా.
ఆ అత్తమ్మా, నా బంగారు అత్తమ్మా,
నా బంగారు కోడలు, ఒక్కసారి నా మాట వింటావా?
అత్తమ్మా, నా ప్రియమైన అత్తమ్మా, మీ ప్రియమైన కోడలు మీరేం